దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం ప్రియులారా. యోహాను సువార్తలో ఉన్నటువంటి కొన్ని విషయాలను, ముఖ్యమైనవి ఒక 7 విషయాలను మనము జ్ఞాపకం చేసుకుందాం. రెండవ వచనము 14వ అధ్యాయము, యోహాను సువార్త 14వ అధ్యాయము రెండవ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. పరలోక సంబంధమైనటువంటి స్థలాన్ని మన కొరకు సిద్ధపరచడానికి యేసుక్రీస్తు ప్రభువారు వెళుతూ ఉన్నటువంటి మాటను మనకు పొందుపరచబడి ఉంటూ ఉన్నది. రెండవ వచనంలో మళ్ళీ చదువుకుందాం. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. మొదటి వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. మీ హృదయమును కలవరపడనీకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నాయందు విశ్వాసముంచుడి. వెళ్తూ యేసు ప్రభు వారు చెప్తున్నటువంటి మాటల్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. మీ హృదయములను కలవర పడనీయకుడి, మీ హృదయాలను కలవరపడనీయకుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. ఈ రెండవ వచనంలో మనం చూసినప్పుడు పరలోకంలో మన కొరకు స్థలాన్ని సిద్ధపరచడానికి నేను వెళ్తున్నాను, మీ హృదయాలను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందును విశ్వాసం ఉంచమని చెప్పి ఈ రెండవ వచనంలో మనము జ్ఞాపకం చేస్తూ ఉంది. పరలోకంలో మనకు స్థలం ఉంది అని చెప్పి. రెండో విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు మూడవ వచనం, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచని ఎడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. ఒకవేళ స్థలము లేకపోతే కూడా నేనుండేటటువంటి స్థలంలో మీరుండులాగున నేను వచ్చి మిమ్మల్ని నేను తీసుకొని వెళ్ళుదును అని చెప్పేటటువంటి విషయాన్ని మనకి లేఖనంలో మనకు మూడవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. 12వ వచనానికి వెళ్దాం ప్రియులారా. 12వ వచనం, నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచు వాడును చేయును, వాటికంటే మరి గొప్పవి అతడు చేయునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
మళ్ళీ చదువుకుందాం. నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచు వాడును చెయ్యును, వాటికంటే మరి గొప్పవి అతడు చేయునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఇక్కడ మరి నేను తండ్రి దగ్గరికి వెళుతూ ఉంటున్నాను, నేను చేసేటటువంటి క్రియలను నా యందు విశ్వాసముంచు వాడును చెయ్యును, వాటికంటే మరి గొప్పవి అతడు చెయ్యునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇక్కడ మనము ఈ 7 విషయాల్లో మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. 13వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును. మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును. ఏదైతే మనం అడుగుతామో, కుమారుని నామమందు అడుగుతామో, మరి అది తండ్రి చేయును అనేటటువంటి విషయాన్ని మనకు క్లుప్తంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నది. అలాగనే 16వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్త అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. మరియు ఆరో మాటను మనం ఆలోచన చేసినప్పుడు ఈ ముత్యములైన 7 మాటల్లో ఆరో మాటను మనం చూస్తే 27వ వచనాన్ని ఆలోచన చేద్దాం ప్రియులారా. 27, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చునట్టుగా నేను మీకు అనుగ్రహించుట లేదు, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. 7వ విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు, నేను వెళ్ళి మీ యొద్దకు వచ్చేదనని మీతో చెప్పిన మాట మీరు వింటిరి కదా. తండ్రి నా కంటే గొప్పవాడు గనక మీరు నన్ను ప్రేమించిన ఎడల నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని మీరు సంతోషింతురు, మీరు సంతోషింతురు. ఇక్కడ 7 విషయాలను ఈ లేఖనంలో మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. 7 విషయాలు. ఈ 7 విషయాల్లో మనం ఆలోచన చేసినప్పుడు మరి క్లుప్తంగా ఉన్నటువంటి మాటను మనం చూద్దాం. మొదటి వచనంలో, రెండో వచనంలో మనం చూసినప్పుడు భవిష్యత్తుకు సంబంధించినటువంటి గృహము గురించి వివరింపబడి ఉంటున్నది. రెండవదిగా మూడవ వచనంలో చూసినప్పుడు నిత్య ఐక్యం కొరకు దేవుని యొక్క ప్రణాళిక మనకు గుర్తుపెడుతూ ఉంటూ ఉన్నది. మూడవ విషయము 12వ వచనంలో మనం చూసినప్పుడు మనము చేయగలము, మనము చేయగలము. అలాగునే నాలుగవది 13వ వచనంలో చూస్తే నెరవేర్పు దేవుడు, నెరవేర్చు దేవుడు అని చెప్పి 13వ వచనంలో మనం చూస్తాం. అలాగునే ఐదో విషయాన్ని ప్రాణముతో ప్రాణముగా ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉంది. 6 ఇష్టమైన బహుమతి గురించి జ్ఞాపకము చేస్తూ ఉన్నది 27వ వచనంలో. ఏడో విషయాన్ని ఆలోచన చేస్తే సంతోష సంగతి, అంటే మీరును సంతోషించులాగున ఉండమని చెప్పి ఈ విషయాన్ని మనకు గుర్తు చేస్తూ ఉంది ప్రియులారా. యోహాను సువార్త 14వ అధ్యాయంలో ఈ యొక్క క్లుప్తమైనటువంటి వివరణ గురించి మనం ఆలోచన చేస్తే, ఈ అధ్యాయం ఎందు నిమిత్తం ఉంది అనేటటువంటి విషయాన్ని ఆలోచన చేస్తే, క్రీస్తు తన శిష్యులను ఓదార్చుట, అలాగునే 6వ వచనం చూసినప్పుడు నేనే మార్గమును సత్యమును, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని చెప్పుట గురించి 6వ వచనంలో, అలాగునే 9 నుంచి చూస్తే తండ్రి ఆయన ఏకమై ఉన్నారనేటటువంటి విషయాన్ని, 27వ వచనాన్ని చూసినప్పుడు తన శాంతిని శిష్యులకు ఇచ్చుట గురించి, ఈ విషయాలను యోహాను సువార్త 14వ అధ్యాయంలో మనకి వివరింపబడి ఉంటున్నాయి. మొదటి వచనంలో మీ హృదయాలను కలవరపడనీయకుడి అని చెప్పి తెలియపరచబడి ఉన్నది. 14వ వచనంలో మనం చూసినప్పుడు నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. 15 మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు. 16 నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్త అనగా సత్యస్వరూపియగు ఆత్మ మీకు అనుగ్రహించును. 17వ వచనం లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరగదు గనక ఆయనను పొందనేరదు.
మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. 18వ వచనం, మిమ్మను అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును. కొంతకాలమైన తర్వాత లోకము నన్ను మరి ఎన్నడును చూడదు. 19వ వచనం, అయితే మీరు నన్ను చూతురు, నేను జీవించుచున్నాను గనక మీరును జీవింతురు. 20వ వచనం, నేను నా తండ్రి యందును, మీరు నా యందును, నేను మీ యందును ఉన్నామని ఆ దినమున మీరు ఎరుగుదురు. 21, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొను వాడే నన్ను ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనపరుచుకుందునని చెప్పెను. 22, ఇస్కరియోతు కాని యూదా, ప్రభువా, నీవు లోకమునకు కాక మాకు మాత్రమే నిన్ను నీవు కనపరుచుకొనుటకేమి సంభవించెనని అడగగా, 22, యేసు ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. 24వ వచనం, నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు. మీరు వినుచున్న మాట నా మాట కాదు, నన్ను పంపిన తండ్రిదే. 25వ వచనం, నేను మీ యొద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్పి తిని. 26, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. 27వ వచనం, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చునట్టుగా నేను మీకు అనుగ్రహించుట లేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. 28, నేను వెళ్ళి మీ యొద్దకు వచ్చేదనని మీతో చెప్పిన మాట మీరు వింటిరి కదా. తండ్రి కంటే గొప్పవాడు గనక, తండ్రి నాకంటే గొప్పవాడు గనక మీరు నన్ను ప్రేమించిన ఎడల నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని మీరు సంతోషింతురు. 29వ వచనం, ఈ సంగతి సంభవించినప్పుడు మీరు నమ్మవలెనని అది సంభవింపక ముందే మీతో చెప్పుచున్నాను. ఇకను మీతో విస్తరించి మాట్లాడుటను ఈ లోకాధికారి వచ్చుచున్నాడు. నాతో వానికిని నాతో వానికి సంబంధమేమీ లేదు. అయినను నేను తండ్రిని ప్రేమించుచున్నాను. లోకము తెలుసుకొనున్నట్లు తండ్రి నాకు ఆజ్ఞాపించినది నెరవేర్చుటకు నేను ఇలాగు చేయుచున్నాను. లెండి, ఇక్కడ నుండి వెళదాం. 14వ వచనం నుంచి మనం చదువుకున్నాం. మరి 13వ వచనం చూసినప్పుడు, మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును. ఈ ఆలోచన విషయాలను మనము, ఈ ముఖ్యమైనటువంటివి 7 విషయాలను మనం ఆలోచన చేయగా, 7లోకెళ్ళి ఈ 14వ అధ్యాయంలో ఉన్నటువంటి ఆనిముత్యాలైనటువంటి మాటల్ని మనం ఈ రాత్రి కాలమందు జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియులారా, దేవుని వాక్యాన్ని ధ్యానించడం వల్ల, దేవుని వాక్యాన్ని మనం రుచి చూడడం వల్ల, దేవుని వాక్యం చదవడం వల్ల, జ్ఞాపకం చేసుకోవడం వల్ల మనలో ఉన్నటువంటి బలహీనమైనటువంటి ఉద్దేశాలు, బలహీనమైన ఆలోచనలు ఏవి కూడా మన దరిదాపుకు వచ్చినప్పుడు అవి దేవుని మాటలు మనకు గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నది. కాబట్టి యేసు యందు నమ్మకం ఉంచి మనము ముందుకు కొనసాగడము చాలా ప్రాముఖ్యమై ఉంటూ ఉన్నది. కాబట్టి ప్రియులారా, 7 విషయాలను మనము మరచి పోవద్దు. 7 విషయాలను మనము మరచి పోవద్దు. ఏమిటి అవి అని అంటే, మనం ఇందులో ఉన్న ముఖ్యమైనటువంటి విషయాన్ని చూసినప్పుడు భవిష్యత్తుకు సంబంధించిన గృహము 2వ వచనంలో, నిత్య ఐక్యము 3వ వచనంలో, మనము చేయగలము 12వ వచనంలో, నెరవేర్చు దేవుడు 13వ వచనంలో, ప్రాణముతో ప్రాణముగా 16వ వచనంలో, ఇష్టమైన బహుమతి 27వ వచనంలో, సంతోష సంగతి మరి 28వ వచనంలో ఈ లేఖనాలను మనం చూస్తూ ఉన్నాం. మీ హృదయములను కలవరపడనీయకుడి. తండ్రి యందు విశ్వాసం ఉంచుచున్నారు, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. యేసు నేనే మార్గమును, 6వ వచనంలో యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడును రానేరడు. ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని చెప్పి క్లియర్గా తెలియపరచబడ్డది. కాబట్టి ప్రియులారా, అనుదినము మనం వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ముందుకు కొనసాగుతూ ఉంటున్నాం. దేవుడి మాటల్ని తన వెనుకల్లో దీవించి ఆశీర్వదించునుగాక. చిన్ని ప్రార్థన చేసుకుందాం. సర్వసృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు. యోహాను సువార్త 14వ అధ్యాయంలో ఉన్నటువంటి భావాన్ని మేము 7 విషయాలుగా మేము ఆలోచన చేసి ఉంటున్నాం. మీ చిత్తాన్ని మా జీవనంలో, మా జీవితంలో బయలుపరిచి మీ చిత్తాన్ని మా పట్ల నెరవేర్చుమని ఈ మనవులు యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు నామమున వందనాలు.